¡Mura, la ಮೂಡನಗಿರಿಯಲ್ಲಿ ಮೂಢ್ಯ ನಮ لا ليه ജനരൂ പ്രാ കട ജനര నమస్కారం నమస్కారం జనేల వతండే Gottai Jesus కడలే కడలే వండు కడలే అంటే కడలే అయిపోవనే కడలే వండియేరు కడలా అంటే ఆ ఓడ నడపవనై ఓ ఎన్ కన్నీ కుదరియని ఏరే గన్నే ఈ చేరే గన్నేందర్తి ఎన్ కన్నీ అంటే కుదారు ఎన్ కన్నీ ఎన్ కన్నీ

ಲ ಇಜಂದೆ ಸೋತುನೆಂದೆ ಅಂದ್ ಉಂದ್ ಬರ ಅವು ಕಲಪ್ ಕಲ್ತೆರೆ ಗುರ್ಮಟೊ ಕಡಪುಲಿಯೆರ್ ಅಪ್ಪಗ ಪೀಜೆಡ ಕೆಲ್ಲುಡ್ ನೆಂಡೆರೆಂಡ್ ಅವು ಎಕ್ ಬೋಕುಲಟಿಗಡ್ ನಂಕ್ ತರಿಪು ಮುಪ್ಪುಜಿಯೆ ಕಲ್ಪೊಡು ಮಾತ ಇತ್ತೆ ನಾಲ್ಕ ಇರ್ತ ಎದುರು ಪೋತನೆಗ್ ಇತ್ತ ಮತ್ತ ಪಾಸೆಲ ಉಂದು ಎತ್ತೆ ಒವೊ ಪುಸು ಪುಸುನ್ ಪಾತೆರ್ನಕ ಚ ಕಲ್ಪುಡ ನನ ಒಡೆ ನನ ಒಂಜೆ ದಿನ ಎಲ್ಲಂಜಿ

ఇూదు ముందు బయ్య ఊట నరకేతుంది ఇక

நமக்குனசு மத்தமண்டி பண்ட தனக்கு என்னட கண்டர் ஆட்ட நெஞ்சின் மத்த மல்கண்டே அண்ணறே எனக்கு పోయినా అవు ఏనా ఎంత ఆటోకే సీరోడు దాయ కో యక్షగాన బండినీ వైక్ గంటు కళగణ దా బి ఆట తులే బయ్యదొరుతడు నాలుగు జన భక్తి నక్కి మాత్రి దేవేర్ పొరుడు పూజ మాత్ర బనసు మాత్రు

ನಮ್ಮ ಎಡ್ಡೆಡ್ಡೆ ಪುರಾಣ ಮಾತ ಇತ್ತೆದ ಜನ ಕುಳಿಗೂ ಸುಲಭಗಳು ಕಲೆ ಹೂ ಯಕ್ಷಗಾನ ಯಕ್ಷಗಾನಾತ್ರೆ ಬುಲ್ಪ ಅವ್ರ ದುಂಬು ಈ ಊರ್ ಋತು ನಂತಿನ ಮಾತ ದೈವ ದೇವಿಯನ್ನ ಕತೆ ಕುಲಿನ ಜನಕುಳಿಗು ಸುಲಭ ತಿರ್ಕೋಣ ಕಲೆ ಹೂ ಯಕ್ಷಗಾನ ಒಂಜಿ ರಾತ್ರಿ ಬಲ್ಪ ದುಂಬು ಇತ್ತೆ ನಾಲ್ನಾಲ್ ಕೋಟಿಗೆ ಹೋದ್ ಮೂಜಿ ಮೂಜೆ ಪದ ಬಂಡದ ಐನೈದು ಸಾವಿರ ಕಣಪನ ಕಲೆ ವ್ಯವಸ್ಥೆ

నువ్వు చంద్ర అతి అది గొప్ప ఎప్పుడూ ఆరు ఆరు అప్పనే చెల్తున పెట్టు అది అన్న బుల్పు గుత్తుంది గుల్తున్న కన్నుడు చెత్త తెచ్చా మూకుటే చెత్త కొనుటే కప్పు కప్పు చెప్పు జగుతుంది ఈ కొంచెం అటిందా కో మలుతున్న తగడతా మాది రి నాలుగు వర్షా కలిస్తున్న సేలం కాదు లక్చి ముందు పాతరే మొంజిల్లో పాతేరు అనిపంటే ఇంక ఇంకా అని ఉంది ఉండకే అంత పుడేరే కూటర్ ఖరీ మారుతుంది கூட முழு முடியாது என்ன மோன தேர்ப்பர் நிக்க ஜன்தான் అని చెప్పి దాన్ని ఇది చెప్తే ఏ సదాలు చిన్న పెట్టు కొత్తండి అతి యాన్ని ఆలోచన దాని కులాండల్ల పోదు అని అరే గురి చెప్పండి ఆయన ఏ సాంపుతుంది దానికి జన పోదు అది కొంచెం బాగా తెచ్చి రేపు పనితో లేక బొత్తు జన్నట్లేని ఏ సాంపుతుంది అంటే బాగా అవుతారే వేసాం అల్పాపన్ అందులెక్క అందు అంటే పండి జరుగు

సరే జీ కుర్ కాపునే జాయి పోతుంది ఐకి ఆ ఊ కొందే ఒంజీ ఓడ వచ్చిన ఓడ వచ్చాడు ఇలా ఓడ సంబంధపట్ అలా మేడం ఇంకా అయితే చెంద పుట్టాడు తిలో బోల్ కొట్టాడు కుయకు పోతున్నాయి మించ ಕಸಪ್ಪ ಮಗುತ್ತದೆ ಅನ್ನ ಕಜಪು ಮಗ ಮಲ್ದೇನೆ ಬುಕ್ಕ ಒಂದಿ ಅನ್ನೇ ನಿನ್ನ ಓಡೋರ್ ಮಾತಾ ಎಲ್ಲಿ ಮಾತಾ ಪೋಪಿರ ತಿಳ ಅಕಲ ಕಡಪ್ನ ಅಕ್ಕ ಬಂದು ಮಾತಾ ಯಾಕೆ ಯಾನ್ ಯಾನ್ ಒಂಜಿ ನಿಘಂಟ ಮಾಡ್ತದೆ ಕ್ಷಣ ಕ್ಷಣದಲ್ಲಿ ಕಣ ಕಣದಲ್ಲಿ కాసు మలిపోడు బుక్ కొంచే కలిపడు కలిసి అప్పగలం అంతే అది కలిపి దినాలకాలతో కాసు అంతే మల్పొడు కాసు గంట కట్టే బుక్ ఏనా అంటున్న గిరిగి గంట కట్టలేకనే గొప్ప గంట ಆವರತ್ ಆ ಜೋ ಆ ಜೋಕ್ಲೆನ್ ಸಂಕೆರ ಪಿದಾಡ್ ತಿಂಚ ಆತನೆ ಏರ್ ನಾಚೆ ಪನ್ಪೆನ್ನೆರ್ ನನ ನೂತು ಜನ ಬತ್ತಲ ಮದಿಮೆಂಜಿ ಬಕ್ಕೆ ಆವೆ ಒಬ್ಬೊ ಮದಿಮೆ ಗೆಡೆ ಮರ್ಲು ಬಿಡ ಮರ್ಲು ಬಿಡದೆ ಮದಿಮೆ ಆಗ ಅಂದ್ ಎನ್ನು ಜೋರು ಜೋರುತ್ತುಂಡು ಮದಿಮೆದ ಇತ್ತೆ ಮದಿಮೆದ ಮರ್ಲು ಗಿರಿ ನಿಜ್ ಅಂಚೆತೆ ಬತ್ತದು ಬತ್ತುದು ಅಣ್ಣರೆ ಆನೆರೆ ಅಡ್ ಉಂದು ಬತ್ತ್ ಏರ್ಲ ಬರ್ತೆರ್ ಆಂದ್ ಒಂಜಿ ಬತ್ತ್ನ ಒಂಜಿ ಚಿದಾಂಚ